రిషిక తల్లి పిల్లల హాస్పిటల్ డాక్టర్ కె జ్యోతిరెడ్డి స్త్రీల మరియు ప్రసూతి వైద్య నిపుణురాలుచే స్త్రీల అన్ని ఆరోగ్య సమస్యలు నార్మల్ డెలివరీ, సిజేరియన్ డెలివరీ చేయబడును. డాక్టర్ బి రమేష్ పీడియాట్రిషియన్ గారిచే చిన్న పిల్లల అన్ని సమస్యలు చూడబడును. Doctor Saritha Sri consultant senior dietitian గారిచే ప్రతి శనివారం గర్భిణీలకు, స్త్రీలకు మరియు చిన్న పిల్లలకు అన్ని న్యూట్రిషన్ సమస్యలు చూడబడును. రిషిక తల్లి పిల్లల హాస్పిటల్, వీణవంక రోడ్, గాయత్రి బ్యాంక్ గల్లీ, జమ్మికుంట.
వీణవంక మండలంలోని గంగారం గ్రామంలో శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానంకు యాభై వేల నూట పదహారు రూపాయల ఆర్థిక సహాయం అందజేసిన యాప్ టీవీ అధినేత పాడి ఉదయనందన్ రెడ్డి. వీణవంక మండల కేంద్రంలోని గంగారం గ్రామంలో నూతనంగా నిర్మిస్తున్న శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానం నిర్మాణానికై ఆలయ కమిటీ సభ్యులు, గంగారం గ్రామస్తులు ఆర్థిక సహాయం పాడి ఉదయనందన్ రెడ్డి అడిగిన వెంటనే ఆలయ నిర్మాణానికి మా గ్రామ అభివృద్ధిలో భాగంగా యాభై వేల నూట పదహారు రూపాయలు తన అనుచరులచే అందజేశారు. గంగారం మాజీ సర్పంచ్, ఆలయ కమిటీ చైర్మన్ పింగిలి గోపాల్ రెడ్డి మాట్లాడుతూ, వీణవంక ముద్దుబిడ్డ ఉదయ్ నందన్ రెడ్డి నేను మా గ్రామస్తులు వెళ్ళి మా గ్రామంలో శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయ నిర్మాణానికి ఆర్థిక సహాయం అడగగానే నేనున్నానని, మీ గ్రామ అభివృద్ధికి మీకు సహాయం చేస్తానని చెప్పారు. మా గ్రామానికి కరోనా విపత్తుల కాలంలో నిరుపేద కుటుంబాలకు నిత్యావసర సరుకులు కూడా అందజేశారు. మా గ్రామ అభివృద్ధిలో భాగస్వాములు అవుతున్నందుకు పాడి ఉదయనందన్ రెడ్డికి నా తరఫున, మా గ్రామస్తుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వీణవంక మాజీ జెడ్పీటీసీ దసారపు ప్రభాకర్, ఆలయ chairman Pingili Komal Reddy, vice chairman Kasam Sampath Reddy, కార్యవర్గ సభ్యులు పుల్లూరు కుమార్, కూరపాటి కుమారస్వామి, బైరెడ్డి సాయిరెడ్డి, వెన్నంపల్లి నారాయణ, అమృత ప్రభాకర్, మంతెన శ్రీధర్, గంగారాం గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
అతని ఆలయ నిర్మాణానికి విరాళం అనకుండా మనం కానుకగా కానుకగా ఈ రామాలయానికి ఎఫ్టీవీ సీఈఓ పాడి ఉదయనందన్ రెడ్డి గారు, మరి వీణవంక గ్రామస్తులైనటువంటి ఉదయనందన్ రెడ్డి గారు ఈ ఆలయ నిర్మాణానికి యాభై వేల నూట పదహారు రూపాయలు అందించడం జరిగింది. మరి శుభ సందర్భంగా మరి ఆలయ నిర్మాణం, పుణ్యవచనం ఇవన్నీ జరిగిన అనంతరం వారిని సాధారణంగా ఒకసారి ఏ విధంగానైతే మొన్న వచ్చిరో ఆలయ నిర్మాణం పూర్తయిన తర్వాత వారిని ఈ అందమైనటువంటి సుందర ప్రదేశంలో రామాలయం నిర్మిస్తున్న కారణంగా వారిని కూడా అంత అయిపోయిన తర్వాత ఒకసారి గ్రామస్తులు, ఆలయ కమిటీ వాళ్ళు అందరూ కూడా ఇన్వైట్ చేసి మరి వాటిని వారిని ఇంకా ఇంకా మీకు తోచిన విధంగా ఏ రకంగానైతే బాగుంటుందో వారికి సూచనప్రాయంగా తెలియజేయాలని కోరుకుంటూ వారు యాభై వేల నూట పదహారు రూపాయలు మన గంగారం గ్రామం లోపల నిర్మిస్తున్నటువంటి రామాలయానికి అందజేయడం జరిగింది. చూసినటువంటి మీ ఐక్యత కనుక చూసినట్టయితే గ్రామం లోపల ఉన్నటువంటి పార్టీలకు అతీతంగా, కులమత భేదాలకు అతీతంగా ప్రతి ఇంటికి కొంత ఏచుకున్నట్టు, అదేవిధంగా ప్రభుత్వం నుండి కూడా కొంత ఆర్థిక సాయం కోరినట్టు ఇక్కడ కనబడతా ఉన్నది. ఒక అద్భుతమైనటువంటి ప్రశాంత వాతావరణం లోపల ఈ ఆలయ నిర్మాణాన్ని చూస్తుంటే నిజంగా ఒక అయోధ్య లోపల ఉండబడేటువంటి మరో చిరు రామాలయంగా దీన్ని కనబడతా ఉన్నది.
గారు వీణవంక ముద్దుబిడ్డ ఎఫ్టీవీ అధినేత సిఇఓ గారు మా గ్రామ రామాలయం కొరకు ఆయన మేము వెళ్ళి కలవగానే నేనున్నాను, మీకు సహాయం చేస్తాను, మీ గ్రామ అభివృద్ధికి ఎల్లవేళలా సహకరిస్తానని, ఇప్పుడే కాకుండా కరోనా సమయంలో కూడా మన గ్రామానికి బియ్యము, పప్పు, నిత్యావసర సరుకులు దాదాపుగా ఒక యాభై నుంచి వంద మందికి సరుకులు అందించడం జరిగింది. అలాగే ఈరోజు నూతనంగా చేపడుతున్న మా గ్రామ రామాలయాన్ని కూడా తన వంతుగా సహాయం చేస్తాననే మాటతో ఈరోజు అన్నగారు ఉదయానంద రెడ్డి గారు మన మండల నాయకులతో పాటు మండల లీడర్లతోని ఇక్కడికి మాకు సహాయం కొరకు యాభై వేల రూపాయలు యాభై వేల నూట పదహారు రూపాయలు పంపించడం జరిగింది. అలాగే మన ఎఫ్టీవీ అధినేత ఉదయానంద రెడ్డి గారికి.